gopuram channel స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఎటువంటి సందేహాలున్నా స్పష్టంగా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేం నివృత్తి చేస్తాం. ఆషాడమాసం వచ్చిందంటే చాలు గోరింటాకు గుర్తుకు వస్తుంది. ఆషాడమాసం గడిచేలోగా ఏదో ఒక రోజున గోరింటాకు పెట్టుకుని తీరమంటూ పెద్దలు చెబుతుంటారు. ఎందుకంటే జ్యేష్ఠమాసంలో కురవడం మొదలైన వర్షాలు ఆషాడమాసం నాటికి ఊపందుకుంటాయి. అలా తరచూ వర్షపు నీటిలో నానక తప్పదు. ఇక పొలం పనులు చేసుకునేవారు, ఏరు దాటాల్సి వచ్చేవారు ఈ కాలంలో కాళ్ళు చేతులను తడపకుండా రోజుని దాటలేరు. అలాంటి సమయంలో చర్మ వ్యాధులు రావడం, గోళ్లు దెబ్బతినడం సహజం. గోరింటాకు ఈ ఉపద్రవాన్ని కొన్ని రోజుల పాటు ఆపుతుంది. ఆషాడమాసం నాటికి గోరింట చెట్టు లేత ఆకులతో కలకలలాడుతూ ఉంటుంది. ఆ సమయంలో గోరింటను కోయడం వల్ల చెట్టుకి ఏమంత హాని ఉండదు. పైగా లేత ఆకులతో చేతులు ఎర్రగా పండుతాయి. ఆషాఢం నాటికి వాతావరణం ఒక్కసారిగా చల్లబడిపోతుంది. వాతావరణంలో అకస్మాత్తుగా వచ్చే ఈ మార్పుల వల్ల శరీరంలో కఫ సంబంధమైన దోషాలు ఏర్పడతాయి. గోరింటాకుకి ఒంట్లోని వేడిని తగ్గించే గుణం ఉంది. అలా బయట వాతావరణానికి అనుగుణంగా మన శరీరాన్ని కూడా చల్లబరిచి దోషాల బారిన పడకుండా చేస్తుంది గోరింట. ఆషాడమాసంలో కొత్తగా పెళ్లి కూతుళ్లు తమ పుట్టింటికి చేరుకోవటం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఆనవాయితీలో తమ చేతులకు పండించుకునే గోరింట వారికి తమ సౌభాగ్యాన్ని గుర్తుకు తెస్తుంది. పుట్టింట ఉన్న మనసు, మెట్టినింట ఉన్న భర్త ఆరోగ్యాన్ని కాంక్షిస్తూ వేళ్లకి గోరింట పెట్టుకోవడం వల్ల కంటికి నుదురుగానే కాకుండా గోళ్లు పెలుసుబారకుండా, గోరుమచ్చ వంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. ఆయుర్వేదం ప్రకారం గోరింట ఆకులే కాదు, పూలు, వేళ్లు, బెరడు, విత్తనాలు అన్నీ ఔషధాయుక్తాలే. గోరింట పొడిని మందుగా తీసుకోవటం, గోరింటతో కాచిన నూనెని వాడటం మన పెద్దల చిట్కా వైద్యంలో ఉన్నదే. కేవలం ఆషాఢంలోనే కాదు, అట్లతద్దినాడు శుభకార్యాల సందర్భాల్లోనూ గోరింటాకు పెట్టుకోవాలని పెద్దలు సూచిస్తూ ఉంటారు. అలా ఏడాదికి కొన్నిసార్లైనా గోరింట అందించే ఆరోగ్యాన్ని అందుకోవాలన్నది పెద్దల ఉద్దేశం. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోమన్నారు కదా అని చాలామంది ఎక్కడ పడితే అక్కడ దొరికే కోండ్ల మీద ఆధారపడుతూ ఉంటారు. గోరింట మన శరీరానికి తాకినప్పుడు అందులో ఉండే లాసోన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు వస్తుంది. కానీ చాలా రకాల కోండ్లలో కృత్రిమంగా ఎరుపు రంగుని కలిగించే ఆ రసాయనాలను కలుపుతుంటారు. వీటి వల్ల ఆరోగ్యం మాట అటుంచితే అలర్జీలు ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి ఆషాఢంలో పుష్కలంగా లభించే గోరింటాకును వాడుకునేందుకే ప్రాధాన్యతనివ్వాలి.